సామ్రాజ్య ప్రభుత్వాలు తుపాకులతో కాల్చినారు. కాల్చితే మొత్తం చాలా మంది చనిపోయారు. చనిపోయినటువంటి రక్తము కాలువలై పారింది. కాలువలై పారిన దాంట్లో మనం ఇప్పుడు తెల్లబట్టలు వేసుకున్నాం. ఈయన బట్ట అంగి మొత్తం రక్తంలో తడిసి ముద్దయింది.
అయిపోయిందా తీసియా?
ఆ రక్తం తీసి ఇది కార్మికుల జెండా, ఇది 8 గంటల పని దినాలు ఇచ్చేంత వరకు పోరాడాలా అని చనిపోయిన వాళ్ళు ఆ రకంగా వాళ్ళు తడిచిన రక్తము బట్టలే ఎర్ర జెండా.
ఉండనా నేను? ఉమ్.
దాన్ని పేరు మీదనే ఈరోజు ఆ జెండాతోనే పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా పోరాటం చేయడం వల్ల ఈరోజు మనకు 8 గంటల పని దినం వచ్చింది. ఆ 8 గంటల పనిదినంతో పాటు మళ్ళా దశల వారీగా మనం ఐక్యమై కార్మికులు యూనియన్లు ఏర్పడి మళ్ళీ మనం రేట్ల పైన, కూలి రేట్ల పైన పోరాడుతూ ఇప్పుడు కూడా అనేక ఫ్యాక్టరీల్లో ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ కానీ, ఏరోస్ కానీ, మిల్లుల్లో కానీ ఈరోజు ఈ జెండా ఏదైతే యూనియన్ ఉందో వాళ్ళని తీసేయనిక వీల్లేదు. అటువంటి చట్టము మనం ఈ జెండా పుణ్యాన పోరాడి ప్రపంచం అంతా చేసుకునేటువంటి పరిస్థితి. అందుకని ప్రపంచం అంతా ఈరోజు మే 1న మేడే అనేది జరుపుకుంటాం. ఈ మేడే సందర్భంగా ఎవరే కానీ ఇప్పుడు అందరు షాపులు బంద్ చేసింటారు. ఇప్పుడు అక్కడ ఒకవేళ బంద్ షాపులు తెరిచింటే వాళ్ళు లేబర్ ఆఫీసర్ పోయి వాళ్ళకు ఫైన్లు వేస్తారు, జుర్మానా వేస్తారు. లేబర్ ఆఫీస్ ఏర్పాటు చేసినారు అంటే మన కార్మికులకు ప్రభుత్వమే కార్మిక శాఖ ఒకటి ఏర్పాటు చేసి మళ్ళీ మంత్రిని, కార్మిక మంత్రి, రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి, అట్లా ఆ రకంగా కార్మికుల కోసం చట్టాలు, ఆఫీసులు అన్నీ ఉన్నా మన కార్మిక చట్టాలు వర్తించే పరిస్థితి లేదు. ఎందుకు? మన ఐక్యత లేదు. ఇప్పుడు కొంచెం మనం ఉండి మన మేడ గురించి తెలుసుకుని కూడా మనం ఎందుకు భయపడుతున్నాం జెండా పట్టుకాలంటేనే? ఈరోజు ప్రపంచంలో కార్మికునికి ఈ జెండా ఉండడం వల్లనే మనం ఈరోజు ఒక మంచిగా ఉండడానికి కొంతమంది ఈ కార్మిక యూనియన్తోని చాలామంది 100కి 60% మంది దీని ద్వారానే మనకు చట్టాలు ఉన్న వల్లే ప్రభుత్వాలు ఏం చేస్తారు, ఆ చట్టాల వల్ల మనం బతుకుతున్నాం. కూలి రేట్లు పెంచుకోవడం, ఉపాధి హామీ చట్టం వచ్చిందంటే జెండా వల్లనే గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ చట్టం, అట్లా ఇటువంటివి చెప్పుకుంటే పోతే అనేకం ఉంటాయి. కాబట్టి ఈ కొన్ని విషయాలన్నా మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మేడే చేసుకొని మేడే సందర్భంగా మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. మేడే సందర్భంగా మళ్ళా వచ్చే సంవత్సరం ఇంకా బాగా ఒక చికెన్ పెట్టుకొని మనిషి ఫోన్ చేసుకొని రోజు ఇంటికాడ ఉండి మనం చేసుకొని పండుగ చేసుకోవాలనేది మా ఒక కార్మిక యూనియన్లో మేము మాకు తెలిసినది మీకు రోజు చెప్పడం. అందుకని ఈరోజు కొద్దిపాటిగా మనం ఇక్కడ టిఫిన్ ఏర్పాటు చేసుకొని ఇలా అందరినీ పిలుచుకొని నేను అన్ని కుల సంఘాలను దళిత సంఘాల ద్వారా మనం ఈరోజు ఏఐసిటియు ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం వచ్చే సంవత్సరం ఇక్కడ బాగా ఘనంగా చేసుకోవాలని మీరందరూ కూడా ఆశంకిస్తాం. తర్వాత మనకు ఉండేటువంటి కార్మికుల చట్టాల కోసం, కార్మికుల పనిదినాల కోసం మీరందరూ కలిసికట్టుగా పోరాటాల్లోకి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.